హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఉద్యోగ ఉపాధ్యాయుల సీనియారిటీ జాబితా విడుదల అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసినట్లయితే మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక వేసవి సెలవుల్లో ఏపీలో ఉపాధ్యాయుల బదిలీలు, పదోన్నతులు చేపట్టనున్నారు. ఈలోపు జిల్లాల వారీగా ఉపాధ్యాయుల సీనియారిటీ జాబితా తయారు చేయాలని రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ అన్ని జిల్లాల విద్యాశాఖ అధికారులను ఇప్పటికే ఆదేశించింది. అందులో భాగంగానే అన్ని జిల్లాల విద్యాశాఖ అధికారులు ఉపాధ్యాయ సీనియారిటీ జాబితా తయారు చేశారు. వాటిని జిల్లా స్థాయిలోనే విడుదల చేశారు. అయితే తొలుత ఫిబ్రవరి 20వ తారీఖున అన్ని జిల్లాలలో సీనియారిటీ జాబితాను విడుదల చేశారు. అయితే ఆయా జాబితాల్లో తప్పులు తడకలుగా ఉండటంతో ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సంఘాలు ఆందోళన వ్యక్తం చేశాయి. దీంతో రాష్ట్ర స్థాయిలో విద్యాశాఖ కమిషనర్ ఉపాధ్యాయ సంఘాలతో సమావేశం అయ్యారు. ఈ సమావేశంలో సీనియారిటీ జాబితాల్లో తప్పులను సరిదిద్దాలని ఉపాధ్యాయ సంఘాలు డిమాండ్ చేశాయి. దీంతో తప్పులను సరిదిద్ది మళ్లీ జాబితాను విడుదల చేయాలని రాష్ట్ర విద్యాశాఖ కమిషనర్ అన్ని జిల్లాల విద్యాశాఖ అధికారి, రీజనల్ జాయింట్ డైరెక్టర్ ఆదేశాలు ఇచ్చారు. దీంతో విద్యాశాఖ అధికారులు తలమునకలై మళ్లీ సీనియారిటీ జాబితాను తయారు చేశారు. టీచర్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ ద్వారా ఉపాధ్యాయులు వ్యక్తిగత సర్వీసుకు సంబంధించిన సమగ్ర వివరాల ఆధారంగా జాబితాను తయారు చేశారు. ప్రభుత్వ, జిల్లా, మండల పరిషత్తు, పురపాలక, నగరపాలక పాఠశాలల్లో పనిచేసే ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయుల సాధారణ సీనియారిటీ జాబితాను రూపొందించారు. వీటిని జిల్లా విద్యాశాఖ అధికారి, DEO, regional joint director, RJD కార్యాలయ వెబ్సైట్లతో పాటు నోటీసు బోర్డులలో కూడా అందుబాటులో ఉంచారు. ఇక జాబితాపై ఏవైనా అభ్యంతరాలు ఉంటే ఈ నెల 26వ తేదీలోపు డిఈఓ, ఆర్జేడీ కార్యాలయంలో లిఖితపూర్వకంగా అందజేయాల్సి ఉంటుంది. అభ్యంతరం తెలిపే ఉపాధ్యాయుడి పూర్తి పేరు, హోదా, సీనియారిటీ జాబితాలో తప్పిదం ఎక్కడ ఉందో స్పష్టంగా పేర్కొనడంతో పాటు సంబంధిత ఆధారాలు జత చేయాల్సి ఉంటుంది. గడువు ముగిశాక వచ్చే అభ్యంతరాలు పరిగణనలోకి తీసుకోరు. గడువులోపు వచ్చిన అభ్యంతరాలను ఫిర్యాదుల కమిటీ పరిశీలించి తుది నిర్ణయం తీసుకుంటారు. ఇక రాష్ట్రంలో 44,000 ప్రభుత్వ పాఠశాలల్లో 1.80 లక్షల మంది ఉపాధ్యాయులు విధుల్లో ఉన్నారు. అయితే రాష్ట్రంలో ఉపాధ్యాయుల బదిలీల్లో గత కొన్ని నెలలుగా నిలిచిపోయాయి. గత ప్రభుత్వం చేసిన ఉపాధ్యాయ బదిలీలను కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రద్దు చేసింది. దీంతో గత ప్రభుత్వం చేసిన బదిలీలు కూడా ఆగిపోయాయి. అప్పటి నుంచి ఉపాధ్యాయుల బదిలీలు, పదోన్నతుల కోసం ఎదురు చూస్తున్నారు. అయితే అనేక అడ్డంకులు నేపథ్యంలో బదిలీలు తాత్కాలికంగా వాయిదా పడుతూ వస్తున్నాయి. అయితే వచ్చే వేసవి సెలవుల్లో ఉపాధ్యాయ పదోన్నతులు, బదిలీలకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగానే సీనియారిటీ జాబితాను జిల్లా విద్యాశాఖ అధికారులు తయారు చేశారు. ఈ కసరత్తును ఉమ్మడి జిల్లాల నోడల్ అధికారి, కేడర్లో ఉన్న డిఈఓల ఆధ్వర్యంలో జరిగింది.
ఆయా జిల్లాలలో సీనియారిటీ జాబితాను తయారు చేయడానికి వివిధ కేడర్ ఉపాధ్యాయులతో కూడిన ప్రత్యేక బృందాలను నియమించారు. ఒక్కో బృందానికి ఇద్దరు చొప్పున ఏర్పరచుకొని తప్పులు దొర్లకుండా చూశారు. అనంతరం డిఈఓ కార్యాలయంలో ఆన్లైన్లో అప్లోడ్ ప్రక్రియ చేశారు. ఇక 1989 సంవత్సరం డిఎస్సి నుంచి 2018 సంవత్సరం డిఎస్సి వరకు కేడర్ వారీగా సీనియారిటీ జాబితాలను సిద్ధం చేశారు. ఉపాధ్యాయుల నుంచి వారి విద్యార్హత, డిఎస్సి పోటీ పరీక్షల్లో లభించిన మార్కులు తదితర వివరాల ఆధారంగా సీనియారిటీ జాబితాను తయారు చేశారు.